దేవుని నామకు స్తోత్రము. మనం the economy of God, దేవుని ఏర్పాటు అనే లెసన్స్ నేర్చుకుంటున్నాము. ఇవాళ లెసన్ నంబర్ 74. నిన్న our body presented for the church life అని చూసాం. మొదట మన శరీరము దేవునికి సజీవ యాగంగా అర్పించాలి. తర్వాత దేవుని మందిరం కట్టబట్ట దేవుని సంఘమైన మందిరంలో మన జీవితం ఎలా ఉండాలో చూసాం. అయితే రోమాపత్రిక 12వ అధ్యాయంలో 3 డిఫరెంట్ ఐటమ్స్ చూస్తున్నాం. ఏంటి అంటే స్టార్టింగ్ నుంచి చూస్తే, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరంలో ఆయనకు సమర్పించుడి. నంబర్ 1. ఒకటి శరీరం. దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను, ఇట్టి సేవ మీకు యుక్తమైనది అని శరీరం గురించి విన్నాం. నెక్స్ట్ సెంటెన్స్ లో ఏముంది అంటే, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతనమగుట వలన రూపాంతరం పొందుడి. పైన శరీరం. సెకండ్ వర్స్ లో మీ మనస్సు, మనసు అంటే సోల్లో ఉంటదని మనకు తెలుసు. మీ మనసు మారి నూతన మొగటి వలన రూపాంతరం పొందుడి. మనసు కూడా టచ్ చేశాడు ఇక్కడ. ఫస్ట్ శరీరము, రెండవది మనస్సు. 11వ వచనం చూస్తే, ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి. ఇక్కడ స్పిరిట్ టచ్ చేస్తున్నారు. ఆత్మను అంటే శరీరమును, మనస్సును అంటే సోల్ని, తర్వాత ఆత్మను, మూడింటిని టచ్ చేశాడు ఈ చాప్టర్లో. కనుక మనము ఆ మూడు చూడాలి. దాంట్లో మొదటిది అయిపోయింది బాడీ ఎలా సమర్పించుకోవాలి. తర్వాత మరి స్లేవ్ మార్కెట్లో నుంచి ఒక యంగ్ గర్ల్ని ఒక వృద్ధుడు హై బిడ్డింగ్ లో కొని తీసుకొస్తే ఆ బిడ్డ ఎంత నమ్మకంగా ఆయన పాదసేవ చేసింది. తర్వాత ఆయన ఆస్తికి బానిస భాగ్యవంతురాలైందని చెప్పారు నిన్న. అలాగే మనం కూడా సాతాను భయంకరమైనటువంటి కబంధ హస్తాలతో విడిపించాడు గనక మనం ఇంకా వాడి జోలికి పోక, వాడి దగ్గరికి వెళ్ళక, మనం ఆత్మను అనుసరించి నడిచి ప్రభువులో ఉండి మనం కూడా తేజవాసుల స్వాస్థ్యంలో పాల్పొంది భాగ్యవంతులం అవ్వాలి. అర్థమైందండి? అది నిన్న నేర్చుకున్న లెసన్. మరి ఇవాళ మన మనస్సు గురించి చెప్తున్నాడు. శరీరం అయిపోయింది, ఇప్పుడు మనస్సు.
Mind renewed for the church life. First మనసు మారి రూపాంతరం పొందాలి, తర్వాత సంఘ జీవితంలో ఎలాగ పాల్పొందాలి. ఇది నిన్న శరీరం కూడా అంతే, ఇవాళ మనసు కూడా అంతే. మన శరీరంలో దేవునికి సజీవ యాగముగా సమర్పించుకున్న తర్వాత రెండవ విషయము, మన ద్వారా దేవుని సంఘమే అంటే శరీరమే కట్టబడేటట్లు చూడాలి. దేవుని సంఘం ఎలా తయారవుతుందండి? ఆయన శరీరమైన సంఘము ఎలా తయారవుతుంది, ఎలా సిద్ధమవుతుంది? ఫస్ట్ మనము మన శరీరంలో సమర్పించుకున్నాక, సమర్పించుకున్న వాళ్ళ శరీరాలందరి కలిసి దేవుని శరీరం తయారవుతుంది. అది నేర్చుకోవాలి. సెకండ్ స్టెప్ అది. ఫస్ట్ స్టెప్ మనం సజీవయాగంగా సమర్పించుకొని, సెకండ్ స్టెప్ ఆయన శరీరమైన సంఘం కట్టబట్టకు ఎలా తోడ్పడాలో చూసాం. ఇప్పుడు రోమా 12:2లో చెప్పినట్లు మన మనసు మారి రూపాంతరం చెందాలి. ఇప్పుడు మనసు దగ్గరకు వచ్చేసాం. ఇంతకు ముందైతే మన మైండ్ తన స్వంతగా దేవుడి కొరకు ఏదో మంచి చేయాలన్న తాపత్రయం చూసేవాళ్ళం. దేవుడి కొరకు మనం మంచి చేయాలి, బ్యాప్టిజం పొందాము, రక్షణ పొందాము, ఏదన్నా మంచి చేయాలా, దేవుడి కొరకే చేయాలి అన్న మన సొంత ప్రయత్నం, మన తాపత్రయం అది. కానీ ఇప్పుడు అలా కాదు, మనం మారిపోయాం. మన మైండ్ క్రీస్తు మీద ఆధారపడుతుంది, ఆయనే నమ్ముకుంటుంది, ఆయనకు లోబడుతుంది, ఆయన ఏం చెప్తే చేస్తుంది. ఇండిపెండెంట్ గా పని చెయ్యకూడదు, చేయదు కూడా మైండ్ ఇప్పుడు ఒకప్పట్లాగా. ప్రభు మీద ఆధారపడే ఈ మైండ్ రూపాంతరం చెందాలి. ఊరికి ప్రభు మీద ఆధారపడితే కాదు, దాంట్లో రూపాంతరం రావాలి, వెలిగించబడాలి, తిరిగి బోధ నొందాలి, రీఎడ్యుకేట్ అవ్వాలి. అది పాత బోధ అంతా మరిచిపోవాలి, వదిలేయాలి. మనకు సంఘము అంటే మంచి అంటే ఏంటేంటో అభిప్రాయాలు తల నిండా ఉన్నాయి, మనకు బోధించబడ్డాయి పాత బోధలన్నీ. అవన్నీ తొలగిపోవాలి, రీఎడ్యుకేట్ అవ్వాలి, తిరిగి బోధించబడాలి, వెలిగించబడాలి, రూపాంతరం చెందాలి, తిరిగి బోధన ఉండాలి. ఒక మంచి ఉదాహరణ చూద్దాం. ఈ పార్ట్ అర్థమవటానికి మనం ఒక బ్రదర్ని ఎగ్జాంపుల్ గా తీసుకుందాం. ఆ బ్రదర్ చివరి వరకు ఆయనతోటి మన లెసన్ నేర్చుకుందాం. ఒక సహోదరుడు దేవుణ్ణి నిజంగా ప్రేమించేవాడు.
సంఘ జీవితమును కూడా ప్రేమించేవాడు. సంఘం పట్ల కూడా చాలా ఇంట్రెస్ట్ ఆయన. తప్పకుండా తన శరీరాన్ని దేవునికి, సంఘ జీవితానికి సమర్పించుకున్నవాడు. అంటే ఫస్ట్ స్టెప్ దాటినవాడు, నామకార్థ క్రైస్తవుడు కాదు. తన శరీరమును దేవునికి సమర్పించుకున్న బ్రదర్ గురించి నేర్చుకుంటున్నాము. అయితే ఒక స్టెప్ దాటాడు, శరీరం సమర్పించుకున్నాడు. ఆ లాగున సమర్పించుకున్న తర్వాత సంఘములో అతను ఒక సమస్యగా తయారయ్యాడు. అతడు సంఘ జీవితమును పట్టించుకొననప్పుడు సంఘం ప్రశాంతంగా నడిచేది. కానీ ఇప్పుడు ఆయన శరీరము సంఘములోనికి రాగానే అతనితో పాటు అతని మైండ్ కూడా వస్తుంది కదా. కానీ మైండ్ రిన్యూ అవ్వలేదు, రూపాంతరం చెందబడింది కాదు. బాడీ ఒకటి సమర్పించుకున్నదే కానీ ఈ మైండ్ రూపాంతరం చెందని మైండ్ తోటి చర్చికి వస్తున్నాడు. ఆయన రానప్పుడు చర్చి ప్రశాంతంగా గడిచింది. ఆయన వచ్చిన తర్వాత చర్చిలో ప్రాబ్లమ్స్ రేజ్ అవుతున్నాయి. క్రైస్తత్వంలోని పాత విషయాలు కొట్టివేయబడాలి, అవి కడిగివేయబడాలి. పాత పురాతన కాలం నుంచి కొన్ని బోధలన్నీ వింటూ వింటూ కొన్ని మర్యాదలు, కొన్ని పద్ధతులు మైండ్ నిండా నిండున్నాయి మనకు. అవన్నీ కొట్టివేయబడాలి, కడిగివేయబడాలి. ఆయన శరీరము సమర్పించుకున్నంత కాలము, శరీరం సమర్పించుకొనంత కాలము చర్చి విషయాలు ఏం పట్టించుకునేవాడుగా. చర్చ్ మీటింగ్స్ అవుతున్నవి రండి అంటే చూస్తాను, నాకు టైం ఉంటే, నాకు వీలైతే వస్తాను అనేవాడు. అప్పుడు లేకుంటే రాలేనని అని చెప్పేవాడు. వీలుంటే వస్తా అంటాడు, లేకపోతే నేను రానులేండి అంటాడు. ఇంట్రెస్ట్ చూపించేవాడు కాదు ఎప్పుడు శరీరం సమర్పించుకోనప్పుడు. కానీ ఇప్పుడు ప్రభుని ఎక్కువగా ప్రేమిస్తున్నాడు, దేవునికి సంఘ జీవితానికి సమర్పించుకున్నాడు పూర్తిగా. ఎప్పుడు చూసినా చర్చిలోనే ఉంటాడు. కానీ అతని బాడీ వచ్చినప్పుడెల్లా అతని ట్రబుల్సమ్ మైండ్ ఒకటి ఉంది. దాంతోపాటు చాలా ఈ మైండ్ లో ఎన్నో ఆప్షన్స్, ఎన్నో టీచింగ్స్, ఎన్నో thoughts, various considerations which cause much trouble to the church life. ఏమేమో చెప్తాడు. మొదటి నుంచి మనం అట్ట చేస్తున్నాం, ఇట్ట చేయాలంటాడు, అట్ట చేయాలంటాడు, మనం ఇది చేయాలంటాడు, ఎన్నో సలహాలు ఇస్తాడు. పెద్ద ట్రబుల్ సమ్గా తయారైపోయాడు. ఇప్పుడు చర్చెస్ లో ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయో నాకు ఇప్పుడు అర్థమైంది.
వాళ్ళ బాడీ దేవునికి సమర్పించుకున్నారు. అందుకని ఎవరైనా గంట చర్చిల్లోనే ఉంటారు చాలా మంది బ్రదర్స్. కానీ వాళ్ళే ట్రబుల్ మేకర్స్ అవుతున్నారు చర్చెస్ లో. ఎందుకు అంటే ఇప్పుడు అర్థమైంది, వాళ్ళ మైండ్ రెన్యూ అవ్వలేదు. చర్చికి రాకుండా ఉండలేరు, 24 గంటలు చర్చిలోనే ఆ పని ఈ పని చూస్తుంటారు. కానీ వాళ్ళే ట్రబుల్ మేకర్స్ అవుతారు, వాళ్ళే రాజకీయాలు చేస్తూ ఉంటారు. ఎందుకో ఇప్పుడు అర్థమైంది ఏంటంటే వాళ్ళది మైండ్ రెన్యూ అవ్వలేదు. బాడీ సమర్పించుకున్నారు కానీ మైండ్ రెన్యూ అవ్వలేదు. శరీరము సమర్పించుకున్న తర్వాత మనసు మారి రూపాంతరం చెందాలి. ఆ స్టేజ్కి రాకనే చర్చిలో గొడవలు గొడవలు గొడవలు. చర్చి లైఫ్ లో పూర్తిగా పాలు పొందాలంటే క్రియాపూర్వకంగా పాలు పొందాలి. ఏదైనా పనులు చేయాలంటే మన మైండ్ కడగబడాలి, రూపాంతరం జరగాలి, తిరిగి బోధనొందాలి, స్పిరిట్ ఫిల్డ్ గా ఉండాలి బోధ. అనవాయితీగా వస్తున్న అలవాట్లు, పద్ధతులు వాటితో నిండిపోయింది మన మైండ్. అవి జరగకపోతే ఏదో కుప్పలంటుపోయినట్టుగా చేస్తాం మనం. అవి జరగకపోతే, అనవాయితీ ప్రకారం జరిగేవన్నీ మర్యాదలు జరగకపోతే కొంపలంటుకుపోతున్నంత గోల చేస్తాము. కాబట్టి రీఎడ్యుకేట్ చేయాలి మైండ్ని. మన మైండ్ రెన్యూ అవ్వాలి, రీఎడ్యుకేట్ అవ్వాలి అంటే మన పాత ఆలోచనలన్నీ వదిలివేయాలి. స్వాభావిక అభిప్రాయాలు, న్యాచురల్ థింకింగ్ ఉండకూడదు. అప్పటి పాత బోధలు, క్రైస్తత్వంలోని ఆనవాయితీ మర్యాదలు అన్ని వదిలేయాలి. ఇప్పుడు ఆత్మచేత బోధింపబడిన వారమై ఉండాలి. అదర్వైజ్ చర్చెస్ లో ప్రాబ్లమ్స్ తప్పవు. ఇదే మనసు మారి రూపాంతరం చెందుట అంటే. అప్పుడు సంఘ జీవితం సాధ్యమవుతుంది. లేకుంటే మైండ్ ఒక పెద్ద ప్రాబ్లంగా, సమస్యలకు సోర్స్గా, మూలంగా తయారవుతుంది. చర్చిలో ఇక వీళ్ళు పెద్ద హెడ్ఏక్ గా తయారైపోతారు, రాకుండా ఉండలేరు, వచ్చిన దగ్గర నుంచి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారు. అట్లనే జరుగుతుంది ఇప్పుడు చాలా సంఘాలలో. చాలా మంది ప్రియ విశ్వాసులు చర్చిలో ఎన్నో సమస్యలు తెచ్చిపెడుతూ ఉంటారు. చర్చికి వచ్చిన దగ్గర నుంచి వాళ్ళు ప్రాబ్లం క్రియేటర్సే. వాళ్ళు రావటం మొదలు పెట్టక ముందు చర్చి ప్రశాంతంగా ఐక్యతగా ఉండేది. ఇప్పుడు వాళ్ళు చర్చి మీద చాలా ఇంట్రెస్ట్ చూపించి వస్తూ చర్చిని తయారు చేస్తున్నారు. అంతకుముందు ప్రశాంతంగా ఐక్యంగా ఉన్న సంఘాన్ని. ఇక వారు రావటము మొదలు పెట్టిన దగ్గర నుండి వాళ్ళ మైండ్స్ చర్చిలో అనేక సమస్యలు తెచ్చి పెడుతున్నవి.
వాళ్ళు ఏమనుకుంటారంటే, నా హార్ట్ చాలా మంచిది, నేను దేవుడికి సమర్పించుకున్న వాడిని. యాక్చువల్గా వారి మైండ్సే భయంకరమైనవి, టెరిబుల్. నేనైతే మంచోడిని అనుకొని ఇక వీళ్ళేదో ఈయనేదో సలహాలు ఇస్తాడు, వాళ్ళేమో చెయ్యరు, ఇక అక్కడంతా ట్రబుల్ క్రియేటర్గా తయారవుతారు. అందుకనే పాత అభిప్రాయాలన్నీ పెరికి వేయాలి, మనసు మారి రూపాంతరం చెందాలి. లేకపోతే ట్రబుల్ మేకర్స్ గానే ఉంటారు, పీస్ని పాడు చేస్తూ ఉంటారు. సో అందుకనే మనసు మారి రూపాంతరం చెందాలి సెకండ్ స్టేజ్లో. శరీరం దేవునికి సజీవయాగముగా సమర్పించుకునేది ఫస్ట్ స్టేజ్, మనసు మారి రూపాంతరం పొందటం సెకండ్ స్టేజ్. మనసు కూడా మారకపోతే చర్చిలో ప్రాబ్లమ్స్ తప్పవు. ఇప్పుడు బాగా అర్థమైంది సంఘాలలో పాలిటిక్స్ ఎందుకు ఉంటాయి, గొడవలు ఎందుకు ఉంటాయి, ఐక్యత ఎందుకు ఉండదు. మైండ్స్ రిన్యూ అవ్వని వాళ్ళందరూ ఉన్నారన్నమాట అక్కడ. సరే, ఇప్పుడు next our spirit fervent for the church life. ఆత్మలో తీవ్రత గలవారమై ఉండాలి. ఇప్పుడు ఆత్మ వరకు వచ్చాం మనము. మొట్టమొదట శరీరం సమర్పించబడాలి, తర్వాత మైండ్, అది సోల్ని రిప్రజెంట్ చేస్తుంది కనుక అది మారి నూతన పరచబడాలి. బాడీ సోల్ అయిపోయింది, ఇప్పుడు స్పిరిట్లోకి వస్తున్నాం. చివరిగా ఆత్మ మండుచుండాలి తీవ్రంగా, ఆత్మ మండుచూ ఉండాలి. రోమా 12:11లో ఆసక్తి విషయంలో మాంజులు కాక, సంఘంలో ఏం పట్టించుకోరండి కొంతమంది, మంచి పట్టించుకోరు, చెడు పట్టించుకోరు, మందంగా మాంజంగా ఉంటారు. మాంజులు కాక ఆత్మ యందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి. ఆత్మలో తీవ్రత ఉండాలి మనకు. ఇప్పుడు మనము ఈ బ్రదర్ సంగతే చూద్దాం, ఉదాహరణగా చెప్పుకున్న బ్రదర్ సంగతే చూద్దాం. తన శరీరంను సమర్పించుకొని ఉండాలి ప్రభువుకు, మరియు సంఘ జీవితానికి కూడా సమర్పించుకోవాలి. ఆ తర్వాత మనసు, మైండ్ కూడా మారి నూతన పరచబడి ఉండాలి. ఎందుకంటే పాత అభిప్రాయాలన్నీ వదిలివేయాలి, పెరికి వేయాలి. నూతనంగా హోలీ స్పిరిట్ ఎలా చెప్తే అలా చెయ్యాలి సంఘాలలో. ఏళ్ళ తరబడి పెద్దలు పెట్టిన పద్ధతులు ఇట్టున్నాయి, అట్టున్నాయి, అది చేసేవాళ్ళం, ఇప్పుడు అవి చేయకపోతే ఎట్టా, అవి ఎలాగా అసలు ఎన్నో చెప్తారు. అందుకనే రీఎడ్యుకేట్ చేయాలి వాళ్ళను. ఇప్పుడు స్పిరిట్ ఎట్ట చెప్తున్నాడో అలా చేయాలి. కానీ అతడు ఆత్మలో ఇప్పుడు అతని బాడీ సమర్పించుకున్నాడు, మైండ్ మారి రూపాంతరం చెందింది, ఏం ట్రబుల్స్ చేయట్లేదు, రెండు మారాయి.
ఇంకా థర్డ్ స్టేజ్ లో స్పిరిట్ ఎట్టుంది తెలుసా అండి అతనిది? ఆత్మలో చల్లారిన స్థితిలో ఉండొచ్చు. ఇక్కడ ఆత్మ తీవ్రత లేదు ఇప్పుడు ఆయనకు. థర్డ్ ప్రాబ్లం, ఇతడు ఏ మాత్రమును మనసు మారి రూపాంతరం చెందాడు గనక ట్రబుల్సమ్ గా ఉండట్లేదు, కాదు ఉండడు. కానీ ఒక బర్డన్ గా తయారయ్యాడు చర్చికి. ఎట్లా అంటే చర్చ్ మీటింగ్ వచ్చినప్పుడల్లా గమ్మున కూర్చుంటాడు, ఒలకడు పలకడు. మీటింగ్ అవుతుంటది, ఎన్నో టాపిక్స్ డిస్కస్ చేస్తుంటారు, ఇది ఎలా చేద్దాము, అది ఎలా చేద్దాము, ఈ ప్రాబ్లం ఎట్లా సాల్వ్ చేద్దాము అని కమిటీ వాళ్ళు ఎన్నో మాట్లాడుతుంటుంటే గమ్మున కూర్చుంటాడు, అన్ని వింటాడు. ఒక డెడ్ మెంబర్ లాగా ఉంటాడు, పార్టిసిపేట్ చేయడు యాక్టివ్ గా. ఇలా చేద్దాం బ్రదర్, నా వల్ల ఇది అవుతుంది, నేను ఇది చేస్తాను, మీరు అది చేయండి అని ఇంట్రెస్ట్ గా పాలు పొందడు, గమ్మున కూర్చుంటాడు. డెడ్ మెంబర్ లాగా ఉంటాడు. ఇక ఎక్కడ ఆత్మ విషయంలో తీవ్రత లేని వాడై మాంద్యుడై ఉంటాడు. ఎవరిని ఎంకరేజ్ చేయడు, ఆయన ఏం పని చేస్తాడో, ఆయన కాంట్రిబ్యూషన్ ఏంటో, ఆయన వల్ల ఏం పని అవుతుందో ఏమి చెప్పడు. బ్రదర్ నాకు ఈవినింగ్ ఖాళీగా ఉంటుంది, నేను ఈ పనులు చేస్తాను, మీరు మార్నింగ్ ఖాళీగా ఉంటారు, మీరు అది చేసుకోండి అని అలాగా చర్చి పనులు ఇంట్రెస్ట్ తో పార్టిసిపేట్ చేయాలి, అడ్వైజ్లు ఇవ్వాలి, తన వల్ల ఏమవుతుందో చెప్పాలి, తాను చెయ్యాలి. గమ్మున ఉంటాడు. ఆయన ఉన్నాడా లేదా మీటింగ్ లో తెలియదు, అట్టుంటాడు. సో ఎప్పుడూ గమ్మునే కూర్చుంటాడు, ట్రబుల్ చేయడు. ముంతకుముందు అయితే చాలా ట్రబుల్ చేసేవాడు, ఇప్పుడు మైండ్ రెన్యూ అయింది కదా, ఇప్పుడేం ట్రబుల్ చేయట్లేదు. కానీ చర్చికే ఒక భారంగా ఉంటాడు. సంఘ పెద్దలు, పరిచారకులు అంటే చర్చి ఎల్డర్స్, డీకన్స్ అందరు కలిసి తమ తమ బాధ్యతలు పంచుకుంటుంటే, బ్రదర్ మీరు ఇది చేయండి, బ్రదర్ మీరు చర్చి దగ్గర ఉంటారు, మీరు ఇది చేయండి, మీరు ఇది చేయండి అని సంఘంలో అందరం పనిచేస్తేనే సంఘం నడుస్తుంది. అందరం ఎవరి డ్యూటీలు వాళ్ళు చేసుకుంటాం కనుక తక్కిన పనులన్నీ పంచుకోవాలి. ఆ పంచుకోవటానికి సంఘ బాధ్యతలు ఏంటి, అవసరతలు ఏంటి, సంఘ పెద్దలు సంఘ పరిచారకులు కలిసి మీటింగ్ పెట్టుకొని ఎవరి వల్ల ఏం పని అవుతుందో చేస్తామని పంచుకుంటూ ఉంటారు బాధ్యతలు. అందులో ఈయన కూడా కూర్చొని ఉంటాడు. నేను మీతోనే ఉన్నాను, చర్చి కొరకే ఉన్నాను అన్నట్లు అతని యాటిట్యూడ్ అటెండెన్స్ లో ఉంటది. పక్కా అటెండ్ అవుతాడు ఆ మీటింగ్, గమ్మున కూర్చుంటాడు, నోరు తెరవడు, ఏ పని చేస్తాడో చెప్పడు, మాంజుడుగా ఉంటాడు.
నాకేం ప్రాబ్లం లేదు, మీరు చెప్పిందంతా నాకు ఓకే అన్నట్టు చూస్తుంటాడు. ఇంతకుముందు అయితే బోల్డ్ ట్రబుల్స్ క్రియేట్ చేసేవాడు అడ్డం దొడ్డంగా. ఇప్పుడు మైండ్ రెన్యూ అయింది కాబట్టి అవి చెయ్యడు. బట్ ఆత్మలో తీవ్రత లేదు, ఉత్సాహంగా పనిచేయడు, ఇది చేస్తాను అది చేస్తానని అనడు, ఈ సలహా ఆ సలహా ఇవ్వడు, కామ్ అండ్ క్వైట్గా ఉంటాడు. నేను మీతోటే ఉన్నాను, మీరు చెప్పేదంతా ఓకే అన్నట్టు కూర్చొని చూస్తుంటాడు. ఒకవేళ బాధ్యతలు పంచుకోవలసి వచ్చినప్పుడు బ్రదర్స్ అందరూ ఇలాగే అందరూ కూడా కూర్చున్నారనుకోండి, బాధ్యతలు పంచుకునే మీటింగ్ లో బ్రదర్స్ అందరూ ఈయన కూర్చున్నట్టే కూర్చున్నారనుకోండి, అప్పుడు ఏమవుతుంది? సంఘం ఎలా నడుస్తుంది? బాధ్యతలు ఎవరు వహిస్తారు? అది కరెక్ట్ కాదు కదా. భారము భరించు వారు ఇంకెవరు ఉండరు, పనులన్నీ ఆగిపోతాయి సంఘములో. మనము సంఘ కార్యక్రమాలను వ్యతిరేకించు వారంగా ఉండకూడదు. అంటే సమ్మతితోనే ఉండాలి కానీ కామ్ అండ్ క్వైట్ గా కాదు, కానీ మండుచున్న వారంగా ఉండాలి. మనం ట్రబుల్ చేయకపోగా మండుతున్నంత ఆసక్తిని చూపించాలి, మాంద్యులం కాక. మండుతూ మండించుతూ ఉండాలి. మనం మండుతూ ఉండాలి, అనేకులు మండించుతూ ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. మన ఆత్మలో తీవ్రత గల వారమై ఉండాలి. క్రైస్తవ జీవితం అంటే వ్యక్తిగతమైనది, ప్రైవేట్ది, అంటే సొంతదిగా కనపడుతుంది. కానీ యాక్చువల్గా క్రిస్టియన్ లైఫ్ అంటేనే ప్రైవేట్ లైఫ్ కాదు, అది ఇండివిజువల్ లైఫ్ కాదు, అది ఒక కార్పొరేట్ లైఫ్, సామూహికమైనది. ఒక బాడీ, ఒక కార్పొరేట్ లాగా ఉంటది, ఉమ్మడిగా బ్రతికేదిగా ఉంటది, అందరం కలిసి బ్రతికేదిగా ఉంటది సంఘ జీవితం అంటే. మనం ఒక్కరమే ఒక బాడీ అవ్వలేం కదా. క్రీస్తు సంఘం అవ్వాలి అంటే నేను ఒక్కదాన్ని రక్షణ పొందాను, నేను శరీరం సమర్పించుకున్నాను, నా మైండ్ రిన్యూ అయింది, ఇంకా నేను దేవుడి సంఘంగా మారిపోతాను అంటే ఒక్కరితో అయ్యే పని కాదు. అందరం కలిస్తేనే క్రీస్తు సంఘం తయారైతుంది.
అయితే మనం ఒక్కరమే బాడీ అవ్వలేము. బాడీలో మనం ఒక మెంబర్, అనేకమైన మెంబర్స్ లో మనం ఒక మెంబర్ అంతే. అయితే ఇతరులు కూడా మెంబర్స్ గా ఉండటము మన అవసరం. మనం కాలైతే వాళ్ళు చెయ్యవ్వాలి, వాళ్ళు చెయ్యైతే మన ముక్కు, మన ముక్కు అయితే వాళ్ళు నోరు, అలాగా ఒక్కొక్కరము ఈ బాడీకి ఒక అవయవము. ఒక అవయవంతో ఇంకొక అవయానికి పని ఉంటది, అవసరం ఉంటది, పరిచర్య జరుగుతుంది. ఇప్పుడు నడుస్తూ ఉంటే కాలుకు దెబ్బ తగిలింది, అప్పుడు వెంటనే చెయ్యి ఏమవుతుంది, నడుమొంగుతుంది, చెయ్యి దాన్ని రబ్ చేస్తుంది. ఒక అవయవంతో ఇంకొక అవయవానికి అవసరం ఉంటది అక్కడ. అందుకని ప్రతి ఒక్కరము మెంబర్స్ ఉండాలి. ఒక మెంబర్కి ఇంకొక మెంబర్ అవసరం ఉంటది అక్కడ. సంఘ జీవితం కొనసాగాలంటే ఒక్కరితో అయ్యే పని కాదు, అన్ని అవయవాలు పనిచేయాలి. మన స్వయంగా దేవుడి కొరకు మంచి చేయాలన్నది వదిలిపెట్టేశాము. ఇప్పుడు మనం స్వయంగా మంచి చేయటం అనేది వదిలేసేసాము, అది కరెక్ట్ కాదని తెలుసుకున్నాము. మన మంచి ఆయనని ఏం ఉద్ధరించదని తెలుసుకున్నాము. క్రీస్తు మీద ఆధారపడి ఆయన ద్వారానే జీవిస్తే మనము జీవము గల సభ్యులుగా ఉండి, hallelujah, living members of the church లాగా ఉండి దేవుని శరీరం అనబడే సంఘములో విధులను, ఫంక్షన్స్, కొన్ని ఫంక్షన్స్ ఉంటాయి మనకు కూడా, ఆ విధులను నెరవేర్చే వారంగా సిద్ధపడతాం. మనలో లైఫ్ ఉంటే, అతి తీవ్రంగా ఉంటే, మన ఆత్మలో, మనలో లైఫ్ ఉంటే ఆత్మలో తీవ్రత ఉంటుంది. ఆత్మలో తీవ్రత ఉంటే సంఘంలో మన ఫంక్షన్ ఏంటి, మన బాధ్యత ఏంటి, సంఘ క్షేమాభివృద్ధి కొరకు దేవుడు మన కొరకు నిర్ణయించిన విధులు నెరవేరుస్తాం. అది సంఘానికి క్షేమాభివృద్ధి తెస్తుంది. ట్రబుల్ మేకర్స్ గా ఉంటాం మానేసామంటే ఆ లెవెల్ సరిపోదు. సంఘ క్షేమాభివృద్ధి కొరకు పనిచేసే మెంబర్ గా ఉండాలి. మన ఫంక్షన్స్ మనం సరిగా నెరవేర్చే వాళ్ళమై కూడా ఉండాలి. గమ్మున డెడ్ బాడీ లాగా ఇట్లనే ఉంటే కుదరదు, జీవం లేకుండా ఉంటే కుదరదు. సమృద్ధ జీవం గలవారమై, ఆత్మలో తీవ్రత గలవారమై, దేవుని సంఘ క్షేమాభివృద్ధి కొరకు పాటుపడుతున్న వారమై ఎదగాలి మనము. అయితే మన శరీరములను ప్రభువుకు సమర్పించుకొని మన మనసులు మారి రూపాంతరం పొంది, ఫస్ట్ శరీరం సమర్పించుకోవటం సజీవయాగంగా. Second level మనసు మారి రూపాంతరం పొందాలి. మూడవది, మన ఆత్మయందు తీవ్రంగా మండుచూ ఉంటే అప్పుడు దేవుని శరీరమైన సంఘము సిద్ధపట్ట అది నెరవేర్చబడుట చూస్తాము. అది మన వల్ల కూడా అవుతూ ఉంటది. పార్టిసిపెంట్స్ గా ఉంటాము. దేవుని సంఘము కట్టబడే దాంట్లో మన పార్టిసిపేషన్ కూడా ఉంటది. మూడు పనులైతేనే కానీ దానికి మనం క్వాలిఫై అవ్వలేము. అప్పుడు మనము చర్చి లైఫ్ కలిగి ఉంటాము. మనము సజీవమైన అవయవముగా. అదర్వైజ్ లైఫ్లెస్ మెంబర్స్ చాలా ఉండి చర్చిలో ట్రబుల్ మేకర్స్ అవుతున్నారు అన్నది ఇప్పుడు అర్థమైంది. ఎందుకు చర్చెస్ లో గొడవలు, పాలిటిక్స్, గ్రూపిజము ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి సంఘాలలో అంటే అక్కడ మెంబర్స్ లో ఈ మూడు కంప్లీట్ అవ్వని వాళ్ళు చాలా మంది ఉన్నారన్నమాట. అందుకు చర్చెస్ అట్లా తయారైపోతున్నాయి. మనము సజీవమైన అవయవముగా విధులు నెరవేర్చే మెంబర్గా ఉంటాము. లైఫ్ ఉంటది మనలో, ఆత్మలో తీవ్రత ఉంటది, మన ఆత్మ మండుచూ ఉంటది, అనేకులు మండిస్తూ ఉంటుంటది. Not a troublesome cold or dead member లాగా ఉండం. వచ్చామా అంటే వచ్చాము, కూర్చున్నామంటే కూర్చున్నాము, మీటింగ్ విన్నామంటే విన్నాము, వెళ్ళిపోయామంటే వెళ్ళిపోయాము. అలాంటి డెడ్ మెంబర్ లాగా కాకుండా ఫుల్ ఆఫ్ లైఫ్ ఉంటాం. మనం మండుతూ ఉంటాము, అనేకుల్ని మండిస్తూ ఉంటాము. విధులు నెరవేర్చని వారిగా కాక ప్రభావవంతంగా పనులు చేస్తూ ప్రబలుతాం. ప్రభావవంతంగా పనులు చేస్తాం, ప్రబలుతుంటాం, అక్కడ అందరినీ కూడా మండిస్తుంటాం. యాక్టివ్ పార్టిసిపేషన్ ఉంటది, లైవ్లీగా ఉంటది. మనం ఉంటే అక్కడ జీవం కనపడుతుంటది, ఆత్మలో తీవ్రత కనపడుతుంటది, అగ్ని కనపడుతుంటది, అక్కడ దేవుని సన్నిధి కనపడుతుంటుంటది. మనం ఇంత మూడిట్లో మార్పు చెందితే అప్పుడు చర్చి లైఫ్ రియాలిటీ ఏంటో చూస్తాం మన కళ్ళతో. దేవుని సంఘం యొక్క క్షేమాభివృద్ధి మన కళ్ళతో చూస్తాం, దాని రియాలిటీని మనం చూస్తాం. సో మనం రక్షణ పొందిన తర్వాత నేను ఒక్కదాన్ని వాక్యం చదువుకుంటాను, ప్రార్థన చేసుకుంటాను, కానుకలేసి వస్తాను అంటే కుదరదు.
దేవుని సంఘం కూడా కట్టబడటం చూడాలి. అది ఎంతవరకు కట్టబడుతుంది, అందులో నా బాధ్యత ఏంటి, నేనేమి చెయ్యాలి? మొదట ఇండివిజువల్ గా ఈ మూడు మార్పు చెందాలి. సంఘ జీవితంలో మన పార్టిసిపేషన్ ఏంటో, దేవుడు ఏమి నిర్ణయించి పెట్టాడో అవి కూడా నెరవేర్చాలి. అప్పుడు దేవుని శరీరమైన సంఘము కట్టబడి క్షేమాభివృద్ధిని పొందుతుంది. సో సంఘం పట్ల కూడా మనకి ఇంత బాధ్యత ఉంది. ఇండివిజువల్ గా కూడా మూడు విధాలుగా మన శరీరము, మన మనస్సు, మన ఆత్మ ఎలా మార్పు చెందాలో తెలుసుకున్నాము. దేవుని మాటలు దీవించుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, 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 సర్వోన్నతుడా, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములైనా. ఇదిగో నా తండ్రి ప్రభా, అనేక సంఘాలు నామకార్థ సంఘాలుగానైనా రాజకీయాలు చేస్తూ సంఘాలు నైనా నిన్ను మహిమపరచలేక, ఆత్మలో ఎదుగుదల లేక ఎందుకున్నాయో ఇప్పుడు మాకు అర్థమైంది నాయన. మీరు ఎంత స్పష్టంగా బోధించారు నాయన. వ్యక్తిగతంగా నైనా మా శరీరములు సమర్పించుకోవాలి, మా మనసు మారి రూపాంతరం చెందాలి. తర్వాత నా తండ్రి మా ఆత్మలో తీవ్రత, మేము మాంజులం కాక ఆత్మలో తీవ్రత గల వారమై ఉంటే మా సంఘాలు ఎలా క్షేమాభివృద్ధి నొందుతాయో, క్రీస్తు సంఘము నా తండ్రి క్షేమాభివృద్ధి నొందటానికి మా బాధ్యత కూడా ఉన్నదని నాయన మీరు ఎంత చక్కగా మాకు బోధించారు నాయన. ఇదిగో ఈ వాక్యం వింటున్న మేమందరం కూడా నాయన మేము వెళ్తున్న సంఘాల్లో సజీవమైన మెంబర్స్ గా నైనా, లివింగ్ మెంబర్స్ గా ఉండాలనైనా, సంఘాన్ని క్షేమాభివృద్ధి కలుగజేయ వారంగా ఉండాలనైనా, జీవమును అందరికీ పంచిచ్చు వారుగా ఉండాలనైనా, మా ద్వారా అనేకులు జీవం పొందాలన్నా తండ్రి ప్రభా, మా కడుపులో నుంచి జీవజల నదులు ప్రవహించాలనైనా, మేము మండుచు అనేకుల్ని మండించుచు ఉండాలనైనా, మీరు మమ్మల్ని రక్షించారు నైనా, మా శరీరాలను మా ప్రాణాత్మను రక్షించారు. మీ సంఘ శరీరానికి నా తండ్రి మా బాధ్యత ఏమైందో మేము నెరవేర్చలాగున నాయనా మీ కృప మాకు దయచేయమని, ఎక్కడ ఏ ట్రబుల్ వస్తుందో, ఎక్కడ దేని మూలాగా వస్తుందో మీరు స్పష్టంగా బోధించారు కనుక నాయన, ఇక మీదట మేము నాయన ట్రబుల్ మేకర్స్ గా కాదు నాయనా, అయ్యా మరి మండించు వారిగా ఉండే లెవెల్ కి నాయనా మమ్మల్ని అందరినీ ఎదగజేసి ఈ లెసన్ ద్వారా ఇప్పుడు మా సంఘాలకు నైనా మేము ఆశీర్వాదకరమైన మెంబర్స్ గా ఉండేటట్టుగా ఈ లెసన్ మా సంఘాల క్షేమాభివృద్ధి కలగజేయనదిగా మీరు మమ్మల్ని ఆశీర్వదించి మార్చి నైనా మీ సేవను వాడుకోమని యేసు నామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.